గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 1వ అధ్యాయము 25వ. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. అర్జునుడు కృష్ణ పరమాత్మని రథం తీసుకెళ్లి కాస్త యుద్ధ ఆరంభమయ్య అవుతుంది, ఉభయ సేనల మధ్య నిలుపు అని స్వామిని ప్రార్థిస్తే కృష్ణ పరమాత్మ రథాన్ని తీసుకుని వెళ్ళి రెండు సైన్యాలకి మధ్య నిలబెట్టి భీష్మ ద్రోణాదులందరినీ కూడా చూపిస్తూ, అర్జున అదిగో భీష్ముడు, ద్రోణుడు ఇత్యాది ఇతర ధార్తరాష్ట్రులు అందరినీ నీవు కోరినట్లుగానే ఉభయ సైన్యానికి మధ్య తీసుకొచ్చి రథం నిలబెట్టాను, నీవు ఒకసారి పరికించి బాగా చూసుకో అని చెప్పాడు స్వామి అర్జునుడితోటి. భీష్మ ద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం. అందరూ నీ వాళ్ళందరూ భీష్మ ద్రోణాది ప్రముఖులతో పాటుగా, భీష్మాచార్యుల వారెవరు? అర్జునుడికి స్వయంగా తాతగారు, ఆచార్యుడు కూడా. అలాగే ద్రోణాచార్యుల వారు అర్జునుడికి స్వయంగా ఆచార్యుడు. చాలా ఇష్టం ఆచార్యుడు అంటే అర్జునుడికి. అలాగే ద్రోణాచార్యుల వారికి కూడా అత్యంత ప్రియమైన శిష్యుడు అర్జునుడు. వాళ్ళిద్దరి పేర్లు స్వయం ప్రయోగించి నీ వాళ్ళు వాళ్ళతో పాటు ఇతరులందరూ కూడా ఉన్నారు, కాస్త ఈ రథం మీద ఎక్కి అందరినీ బాగా పరికించి చూసుకో అని స్వామి చెప్తున్నాడు అనమాట. కృష్ణ భగవానుడికి జగన్నాటక సూత్రధారి అనే పేరు ఒకటి ఉందన్నమాట. సర్వ జగన్నియామకుడు సరే, ఈ జగత్తు అనే నాటక రంగాన్ని కూడా ఆడించే సూత్రధారి అయిన మనం అందరం పాత్రధారులు. అర్జునుడు ఈ భీష్ముడిని, ద్రోణుడిని, ఇతరత్ర తన ఆత్మీయులని, బంధువుల్ని అందరినీ చూసిన తర్వాత సహజంగా అర్జునుడు బయటికి క్షత్రియుడు, పరాక్రమవంతుడు, బలవంతుడు అయినా హృదయంలో దయాధర్మము బాగా మెండుగా ఉంటుంది, దయ ఎక్కువ. అయ్యో అనేసేసి ఖచ్చితంగా బాధపడతాడు. అప్పుడు లోకానికి అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని అందించవలసిన భగవద్గీత కృష్ణ భగవానుడు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకేముంది, మహాభారతము కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిన తర్వాత ఒక 30 ఏళ్ళు ఏమో రాజ్యం చేస్తారు అంతే ఈ పాండవులు. ఆ తర్వాత స్వామి పరంధామానికి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ కూడా మహాసన్యాసం, వీర సన్యాసం తీసుకొని వీరు కూడా వెళ్ళిపోతారు రాజ్యాలు వదిలిపెట్టి. అంటే ఏంటంటే ద్వాపరయుగము కంప్లీట్గా ఇంకా ఎండింగ్కి వచ్చేసింది, చివరికి వచ్చేసింది. తర్వాత రాబోయేది ఏమిటి? కలియుగము. కలియుగమైనప్పుడు కలియుగం అంటేనే పాపాల పంకిలం. కలియుగం నిండా దోషాలే ఉంటాయి, దోషాలకు నిలయం కలియుగం. అయితే ఈ కలియుగంలో ఒక గొప్ప మంచి వెసులుబాటు ఒకటి ఉంది తరించడానికి.
అది తేలికగా ఉన్నంతలో వీలైనంతలో పూర్తిగా కుదిరినా కుదరపోయినా కాస్త సత్యధర్మాన్ని పాటిస్తూ దయాధర్మంతో బ్రతుకుతూ భగవన్నామస్మరణ చేసుకుంటూ భగవంతుడున్నాడని విశ్వసించి ఆయన స్మరించుకుంటూ కాస్త సరళమైన హృదయంతో బ్రతికితే చాలా మోక్షం వచ్చేస్తుంది. పెద్ద పెద్ద యజ్ఞ యాగాది క్రతువులు అవన్నీ కూడా చేయించక్కర్లేదు. ఈ యుగధర్మం అంతే. భగవంతుడిని కాస్త దయాధర్మంతో బ్రతుకుతూ స్మరించుకుంటూ కుదిరినంతలో ఆరాధించుకుంటూ భక్తి మార్గంలో పెడితే చాలు, ముక్తి కలుగుతుంది. అంత సులువు ఈ కలియుగంలోనే ఉంది. కాబట్టి కలవ స్మరణాన్ముక్తి అని కూడా చెప్పారు. కలియుగంలో నిరంతర భగవన్నామ సంకీర్తన, హరి కృష్ణ గోవింద నారాయణ మాధవ మధుసూదన అంటూ నిరంతరం భగవంతుడు స్మరించడం ద్వారానే మోక్ష కలుగుతుంది. అది కలియుగంలో ఉండే వెసులుబాటు. సరే, ఏదేమైనా కూడా పాప పంకిలమైన దోషభూయిష్టమైన కలియుగం ఇహ రాబోతుంది. నేనేమో ద్వాపరయుగం అయిపోయాక యుగ పరిసమాప్తి చేసేసి అవతారాన్ని పరిసమాప్తి చేసి వైకుంఠానికి వెళతాను. కాబట్టి భగవద్గీత ఏదైతే జ్ఞానం ఉందో, పెద్ద పెద్ద వేదాలు, శాస్త్రాలు, పెద్ద పెద్ద గ్రంథాలు కలియుగంలో మనుష్యులకు చదవలేరు. ఇప్పుడు మరి పరమాత్ముడు ఆనాడు నిశ్చయించుకున్నది నిజమవుతుంది. ఈరోజు వేదాలలో ఎన్నో శాఖలు లేకుండా పోయాం, మనం కోల్పోయాం. కారణాలు ఏమైనా కూడా కొంత మన వాళ్ళు చేసిన అజాగ్రత్త, కొంత ఇతర మతస్థులు ఇతర దేశస్తులు మనల్ని పాలించడానికి వచ్చి ఎంతో మన వాన్మయ విజ్ఞానం లేకుండా చేస్తారు. వేదాలలో ఎన్నో శాఖలు మనకి ఇప్పుడు లేవు. వేదం పూర్తిగా మనకి ఇప్పుడు లేదు, కొన్ని శాఖలు మాత్రమే ఉన్నాయి. ఆ కొన్ని శాఖలలో కూడా ఈ వేదాలు చదివే వాళ్ళు కొన్ని కొన్ని సాంప్రదాయాల వాళ్ళు కొన్ని శాఖలు అధ్యయనం చేస్తారన్నమాట. ఇహ మిగతా హిందువులకి వేద జ్ఞానం అనేది ఆల్మోస్ట్ శూన్యము, ఎంతో కొంత ఏదైనా జిజ్ఞాసులకు తెలిసేమో. మరి అప్పుడు ఎలాగా ఇది జ్ఞానము లేదంటే ఇది భక్తి, ఇది వైరాగ్యం ఎలా తెలుస్తుంది అంటే ఈ వేద ఉపనిషత్తుల సారముగా భగవద్గీతను పరమాత్మ 700 శ్లోకాల్లో మొత్తము అర్జునుడి ప్రశ్నలు పరమాత్ముడి జవాబుల రూపంలో ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ద్వాపరయుగం ఎండింగ్లో ఈ విద్యని స్వామి అందించి వెళ్ళాడు. ఈ విద్య ఆరంభంలో సూర్యుడికి పరమాత్ముడే ఇచ్చాడు. ఈ విద్య ద్వారానే మొత్తం అంతా సకల సృష్టి జరుగుతుంది, పోషించబడుతుంది, లయమవుతుంది. కాబట్టి ప్రత్యక్ష నారాయణుడైన సూర్య భగవానుడికి అందించడం జరిగింది. నిదానంగా అది లుప్తమైపోయింది. లుప్తమైపోయింది కాబట్టి పాండవులు కౌరవులు టైంకి వచ్చేసరికి రాజ్యం కావాలనేసేసి కొట్లాట్లు ఏర్పడిపోయాయి, జ్ఞానం లుప్తమైపోయింది. దాని పరమాత్ముడు ఏం చేశారంటే కుదించాడు. కుదించి 700 శ్లోకాల్లో అర్జునుడి ప్రశ్నలు పరమాత్ముడి జవాబులుగా మరలా అందించెళ్ళాడు. ఇప్పుడు ఈ కలియుగంలో మనకి ఇది చదువుకోవడానికి చాలా తేలికగా ఉంటుంది భగవద్గీత. ఇప్పుడు ఈ భగవద్గీత పరమాత్ముడిలో నుండి రావాలంటే అర్జునుడు ఇప్పుడు దానికి అర్హుడై ఉండాలి. అర్హత ఏమిటండి, కూర్చోబెట్టి చెప్పొచ్చు కదా అంటే ఇక్కడ ఒకటి ఆలోచించాలి మనము. బాగా ధైర్యము ఎవరికి చెప్పాలి, ఏ సందర్భంలో చెప్పాలి? ఎవరైనా దిగులుగా బాధతో భయంతో ఆందోళనతో ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళ భుజము తట్టి లేదా వెన్ను తట్టి ధైర్యం చెప్పాలి.
ఎవరిని ప్రేమతో దగ్గరికి తీయాలి? ఎవరు నాకెవరు లేరు, నేను ఒక అనాథని, అభాగ్యమైన జీవితం నాది అనేసేసి ఒక ఆత్మన్యూనతాభావంతో ఉంటారో వాళ్ళ తల నిమిరి నీకు నేనున్నాను, నిన్నెప్పుడూ నేను ప్రేమగా చూసుకుంటాను అని వాళ్ళని ప్రేమగా చూడాలి. అంటే ఏదైనా సరే ఒక సిచ్యువేషన్, ఒక భరోసా ఎప్పుడు వస్తుంది అంటే ఆ సిచ్యువేషన్ అవతల వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళ తగ్గ భరోసా కల్పించడము, ఇది సహజం. ఇప్పుడు అర్జునుడికి యుద్ధం ఇంకా ఆరంభమవుతుందిలేయ్యా, కాసేపు కూర్చో, ఇంకో 10 నిమిషాలు ఉందేమో, లేదంటే ఒక పావు గంట ఉందేమో, ఈ లోపల నేను నీకు ఒక విజ్ఞాన శాస్త్రం చెప్పేస్తాను అంటే అర్జునుడు వింటాడా? అర్జునుడు మూడు వేరేగా ఉంటుంది కదండి యుద్ధం మీద. అర్జునుడికి భగవద్గీత చెప్పాలంటే అది వినే మూడ్లోకి తెలుసుకోవాలని ఒక జిజ్ఞాసలోకి అర్జునుడు వచ్చేయాలి. రావాలంటే అర్జునుడికి విచారం ఆరంభమైపోవాలి, బాధ ఆరంభమైపోవాలి. ఆ బాధలో నుండి ప్రశ్నలు వస్తాయి, వాడికి జవాబులు తెలుసుకున్న తర్వాతే శాంతి లభిస్తుంది. కాబట్టి పరమాత్ముడు అర్జునుడు అంటున్నాడు, అర్జునా చూడవయ్యా, రథాన్ని ఇక్కడ తెమ్మన్నావు కదా, తీసుకొచ్చా, ఉభయ సైన్యాల మధ్య నిలబెట్టాను, అదిగో భీష్మ ద్రోణాదులు మొత్తం నీ వాళ్ళందరూ ఉన్నారు, ఒకసారి చూసుకో. ఇప్పుడేం కావాలి? అర్జునుడు బాగా పరికించి చూస్తాడు రాబోయే శ్లోకాల్లో. చూసిన తర్వాత ఏం జరుగుతుందో చూసిన తర్వాత అర్జునుడు తెలుస్తుంది, చూడటానికి ముందే కృష్ణ భగవానుడికి తెలుసు. కాబట్టి చాలామందికి తెలియాల్సిన విషయం, ప్రతి కష్టము, ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి ఆవేదన దీనిలో నుండే భక్తి ఉదయిస్తుంది, జ్ఞానం ఉదయిస్తుంది, వైరాగ్యం ఉదయిస్తుంది, మనశ్శాంతి ఉదయిస్తుంది, ధైర్యం ఉదయిస్తుంది, సంకల్ప బలం ఉదయిస్తుంది, బ్రతుకు బ్రతకాలి అనే ఒక దృఢ నిశ్చయం ఉదయిస్తుంది. ఫైనల్గా ఒక బాధలో నుండి, ఆవేదనలో నుండి, ఆత్మ న్యూనతా భావంలో నుండి, భయములో నుండి, ఆందోళనలో నుండే, సమస్యలు, కష్టాలు, కన్నీళ్లలో నుండే జయము వరిస్తుంది. విక్టరీ బాధల్లో నుండే వస్తుంది. కాబట్టి మనమేం చేయాలి? బాధలకు ఓర్చాలి. బాధలు మనుషులకు కాకపోతే ఏమైనా చెట్లకి పుట్లకే వస్తాయా? బాధలు వచ్చినప్పుడు ఓరిమి వహించాలి, ఒక సొల్యూషన్ దిశగా ఆలోచన చెయ్యాలి, కాస్త 4 అడుగులు వెనక్కేసైనా సరే స్థిమితంగా ఉండాలి. ఆహ్వానించండి బాధల్ని, కష్టాలని, సమస్యల్ని ఆహ్వానించండి. మనకు అదొక అనుభవం అవుతుంది. రేపు గెలవడానికి రేపు మెట్లు అవుతాయి, సోపానాలు అవుతాయి. చాలామంది బాధలంటే కష్టాలంటే విలవిల్లాడిపోతారు. పాండవులు బలవంతులు ఎలా అయ్యారు అంటే వాళ్ళ కష్టాలు, వాళ్ళ సమస్యలు, వాళ్ళు ఎదుర్కొన్నవన్నీ కూడా వాళ్ళని రాటు తేల్చి బలవంతులు చేసేసాయి. మరి 100 మంది కౌరవులు పాండవులంత బలవంతులు ఎందుకు కాలేకపోయారు? హాయిగా తిని ఏం కష్టాలున్నాయి అంతపురాల్లో కూర్చున్నారు. వాళ్ళదే వీళ్ళదే రాజ్యము సొమ్ము లాక్కొని తిని అంతపురాల్లో కూర్చున్నారు, హాయిగా అనుభవించారు. కష్టాలు మనిషిని రాటు తేలుస్తాయి. బాధలు, అవమానాలు, నిందలు, ఇవన్నీ కూడా మనిషిని గెలిపిస్తాయి. ఒక మనిషి గెలవడానికి ఇవన్నీ సోపానాలు. ఇవన్నీ జీవితంలో నష్టాలు కాదు, ఈ కష్టాలు మనల్ని గెలిపించడానికే కష్టాలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత మనకి పాఠం నేర్పుతుంది. గుర్తుపెట్టుకొని కష్టాలను ఆహ్వానించండి, ఏమవుతుంది? ఒకసారి ఈ కష్టాలు మనం పట్టం సహించడం కానీ దీని నుండి సొల్యూషన్ ఒకటి తీసేసుకొని నెమ్మదిగా ముందుకు పోవడం ఆరంభం చేసామా, తర్వాత వచ్చే కష్టాలన్నీ మనకి చాలా ఈజీగా అనిపిస్తాయి. సముద్రంలో వచ్చే అలలు సముద్రం అయినా ఊగుతుందా చలిస్తుందా? మనిషి కూడా అలాగే తయారవుతాడు. ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా ఎన్నో వచ్చాయి ఇది కూడా అనే ఒక స్థితికి వచ్చాడంటే మనిషి జయించాడు తనకు జీవితంలో అని అర్థం. ప్రతి ఒక్కరూ జయించాలి. కష్టాలు కుంగిపోకూడదు. వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటే తీరేవి కాదు, ఆత్మహత్య చేసుకుంటే అంతకంటే తీరేవి కాదు. గుర్తుపెట్టుకొని కష్టాలను ఆహ్వానించండి, ఏమవుతుంది? వచ్చినవి అవే వెళ్ళిపోతాయి, మనం గెలిచి నిలబడతాం. భగవద్గీత గెలిచి నిలబడటమే నేర్పుతుంది, ఓడిపోవడం నేర్పడం లేదు. భగవద్గీత చదివి పాటించిన వాడు ఎవ్వాడు ఈ రోజుకి జీవితంలో ఓడిపోలేదు, గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.